Prabhas హీరోగా మారుతి డైరెక్షన్లో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ నిర్మించిన ది రాజాసాబ్ movie పలు రిలీజ్ డేట్స్ మార్చుకుంటూ వస్తోంది. ప్రస్తుతం సంక్రాంతి కానుకగా జనవరి 9వ తేదీన ది రాజాసాబ్ రానుందని వినిపిస్తోంది. అయితే ఈ డేట్ కూడా మారే అవకాశం ఉందని, ఈ సినిమా ఏకంగా సమ్మర్ కు షిఫ్ట్ అవుతోందని ఓ టాక్ వినిపిస్తోంది. దీంతో PrabhasFans అయోమయంలో పడ్డారు. ఎందుకంటే ఈ సినిమాతో పాటు Prabhas అంగీకరించిన చిత్రాల పరిస్థితి ఏంటని అభిమానులు తికమకలో ఉన్నారు. రాజాసాబ్ పోస్ట్ పోన్ అవుతుందన్న మాట వినిపించడానికి ఓ కారణముందని కొందరు చెబుతున్నారు. ఈ చిత్ర నిర్మాత టీజీ విశ్వప్రసాద్ తమ నిర్మాణ సంస్థ ద్వారా టాప్ స్టార్స్ తో సినిమాలు తీసే ప్రయత్నంలో ఉన్నారు. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ తో ఓ movie తీస్తానని అన్నారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ ఓజీ movie రిలీజ్ అయినప్పుడు సూపర్ హిట్ టాక్ తో సాగుతోన్న తమ మిరాయి movie ని ఎత్తేసి మరీ ఓజీ షోస్ వేయడానికి ఓకే చెప్పారు విశ్వప్రసాద్. ఈ నేపథ్యంలోనే రాబోయే సంక్రాంతి బరిలో చిరంజీవి అనిల్ రావిపూడి కాంబోలో వస్తున్న మన శంకర వరప్రసాద్ గారి కోసం తమ ది రాజా సాబ్ను పోస్ట్ పోన్ చేస్తున్నారని వినిపిస్తోంది. Prabhas సినిమాకి టాక్ తో సంబంధం లేకుండా ఫస్ట్ వీక్ కలెక్షన్లు భారీగా వస్తాయి. ఈ నేపథ్యంలోనే బాక్సాఫీస్ క్లాష్ రాకుండా మెగాస్టార్ సినిమా కోసం ది రాజా సాబ్ని వాయిదా వేయాలని టీజీ విశ్వప్రసాద్ అనుకుంటున్నారట. సంక్రాంతి సీజన్ నుంచి తప్పుకొని సమ్మర్లో ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారని ప్రచారం కూడా జరుగుతోంది. ఈ వార్త నిజమా కాదా అన్నది తెలియాలంటే మేకర్స్ నుంచి ఏదో ఒక అప్డేట్ రావాల్సిందే. అయితే సంక్రాంతి నుంచి ది రాజాసాబ్ తప్పుకుంటే మాత్రం PrabhasFans సైతం ఈ సినిమాపై ఆశలు వదులుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. రాజాసాబ్ షూటింగ్ ఇప్పుడు చివరి దశలో ఉంది. ఇంకొద్ది రోజుల్లో అది కూడా పూర్తవుతోంది. ఆ వెంటనే డార్లింగ్ హను రావిపూడి డైరెక్షన్లో తాను నటిస్తున్న ఫౌజీ షూటింగ్ లో పాల్గొంటారు. ఆ తర్వాత నవంబర్లో సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో వస్తున్న స్పిరిట్ movie లో Prabhas నటించబోతున్నారు. ఈ రెండు సినిమాలలో ఒకటి 2026 ద్వితీయార్థంలో, మరోటి 2027లో వస్తోందని అంటున్నారు.